ఒక ఊరిలో గోవిందరాజులు అనే గొప్ప సంపన్నుడు ఉండేవాడు. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి ఉండటం వలన ఏ పని చేయకుండా తిని కూర్చుని వింత వింత ఆలోచనలు చేస్తూ ఉండేవాడు. ఎన్నో ఎకరాలు కౌలుకు ఇచ్చి డబ్బు గడించేవాడు. ఇంట్లో ఇనపెట్టెలో ఎంతో బంగారం డబ్బు ఉండేవి. దీనికి తోడు గోవిందరాజులు అత్తమామలు కూడా బాగా ధనవంతులు. అందుచేత తనకు కాలు మీద కాలు వేసుకుని సుఖంగా ఎంతకాలమైనా జీవించడానికి అవకాశం ఉంది. బాగా ధనం ఉండటం వలన కష్టపడే అవసరం లేకపోవటం, తనను తాను గొప్పగా ఊహించుకుని రాతి వెండిని బంగారం చేయటం కోసం రోజంతా రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉండేవాడు. తన ప్రయోగాల కోసం ఇంట్లో ఉన్న డబ్బుని ఖర్చు చేస్తుండేవాడు.
ఏమేవ్ కమలా, ఒకసారి రావే, నా ప్రయోగం ఫలించే సమయం దగ్గర పడిందే. చూడు, ఈ రాతి వెండి కంచం నుంచి కొంచెం ఎర్రగా బంగారం మారినట్టు ఉంది కదూ. దీంట్లోంచి బంగారం ఎగచిమ్ముతున్నట్టుంది. అంటే నేను త్వరలో నా లక్ష్యాన్ని చేరుకుంటున్నానన్నమాట. ఇంకో నాలుగు ఎకరాలు పొలం అమ్మి వచ్చిన డబ్బుతో నా ప్రయోగానికి ముడి సరుకులు కొనక్కొస్తా. ఒసే కమలా, చూసావా నేనెంత గొప్ప పని చేస్తున్నానో? రాతి వెండిని బంగారంగా మార్చినందుకు ప్రభుత్వం వారు నాకు ఎంతో గొప్ప అవార్డులు ఇస్తారే. ఈ భూమి మీద ఎవరి దగ్గర లేనంత బంగారం తయారు చేసి ప్రపంచాన్ని ఏలతానే.
ఏమండి, మీకు డబ్బు ఎక్కువై రాను రాను మతిపోతున్నట్టుంది. రాతి వెండి బంగారంగా మారుతుందని ఎలా అనుకుంటున్నారండి? అలా జరిగే అవకాశం ఉంటే ఈ పాటికి ఎంతో మంది అదే పనిలో ఉండేవారు కదా. అలా ముమ్మాటికి జరగదండి. నా మాట నమ్మండి. నాలుగు తరాలకు సరిపడా ఆస్తి ఉన్న మనం మీ ప్రయోగాల పుణ్యమా అని ఉన్న ఆస్తి మొత్తం హరించుకుపోయింది. మీరు దీనికి ఖర్చు పెట్టే ధనం ఎంతోమంది పేదవాళ్ళ ఆకలి తీరుస్తుంది. ఇప్పటికైనా నా మాట విని ఈ లేనిపోని ప్రయోగాలు ఆపి ప్రజలకు మనకు పనికి వచ్చే పని చేయండి.
ఏమే కమలా, అసలేం తెలుసని అలా మాట్లాడుతున్నావే? ఇప్పుడు తులం బంగారం ఖరీదు ఎంతుందో తెలుసా? రోజు రోజుకి బంగారం ధర ఆకాశానికి అంటుతుంది. అందుకనే నా ఈ ప్రయోగాలు. నువ్వు ఆస్తి పోతుందని ఆలోచిస్తున్నావు గాని ప్రయోగం సఫలమైందనుకో, రోజుకు పది కేజీలకు పైగా బంగారం తయారు చేయవచ్చు. అప్పుడు నేను అపర కుబేరుణ్ణవుతాను. ఇదంతా నీకు అర్థం కాదు గాని నా సమయం వృధా చేయకుండా వెళ్ళి అమ్మకానికి పెట్టిన పొలం కొనటానికి ఎవరైనా వస్తున్నారేమోనని బయట చూడు.
అలా రాతి వెండిని బంగారం చేస్తానని రకరకాల ప్రయోగాలు చేసి తనకున్నదంతా విపరీతంగా ఖర్చు పెట్టి చివరకు నిరుపేద దశకు చేరుకున్నాడు. గోవిందరాజులు భార్య కమల చాలా వివేకం కల మనిషి. నిక్షేపంగా అనుభవించాల్సిన ఆస్తిని తన భర్త బంగారం మీద మోజుతో ఆస్తి మొత్తం తగలేస్తున్నాడని గ్రహించి ఆస్తిలో కొంత డబ్బు నిలబెట్టాలని భర్తకు తెలియకుండా దాచి ఉంచింది. కానీ ఆమె శ్రద్ధ అంతా బూడిదలో పోసిన పన్నీరు అయింది.
ఏమేవ్ కమలా, ఇట్రా ఒకసారి. ప్రయోగం చాలా దగ్గర పడిందే. ఇక అసలైన బంగారం కేజీల కొద్దీ తయారు చేసి రోజు ఒక్కటే మిగిలింది. నువ్వు కూడా నీ ఒంటి నిండా కావలసినంత బంగారం ధరించవచ్చు. మన నివాసం కూడా మార్దామే. చంద్రమండలం మీద భూములు అమ్ముతున్నారంట. అక్కడ వెయ్యి గజాలు కొనుక్కొని మంచి ఇల్లు కట్టుకొని స్వర్గంలో విహరిద్దామే. అవును, మర్చిపోయినా నాకు తెలియకుండా ఒక పది ఎకరాల పొలాన్ని అమ్మావట కదా, ఆ డబ్బు ఎక్కడ పెట్టావే? నాకు ఆ విషయం పొలం కొన్న వీరయ్య చెప్పాడులే. అది నా కోసం ముందు జాగ్రత్తగా చేశావని తెలుసులే. ఇప్పుడు మన ప్రయోగానికి అది అవసరం పడ్డది. ముడిసరికి కొనాలి. వెళ్ళి ఆ పెట్టులో ఉన్న నువ్వు దాచిన డబ్బులు తీసుకురాపో.
అలా తాను దాచిన డబ్బు కూడా తన ప్రయోగాల కోసం తగలేశాడు. కొన్నాళ్లు గడిచేసరికి ఉన్న ఆస్తి అంతా హారతి కర్పూరంగా హరించుకుపోయింది. పరిస్థితి దుర్భరంగా మారింది. ఇల్లు గడవటమే కష్టమైంది. గోవిందరాజులు మాత్రం ఇంకా ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తూ తొందరపడకు, ప్రయోగం చివరి దశకు చేరింది, ఇక మనకు బంగారమే బంగారం అంటున్నాడు. ఇక చేసేదేమీ లేక భార్య కమల తన పుట్టింటికి వెళ్లి తండ్రితో తన కాపురం గురించి చెప్పి కన్నీరు కార్చింది.
తల్లి, అల్లుడు గారు మంచి వ్యాపారం చేస్తూ కుప్పలు కుప్పలుగా డబ్బు సంపాదించి ఆస్తులు పెంచుతున్నాడనుకున్నాను గాని గొప్ప అల్లుడు దొరికాడని నీ అదృష్టాన్ని చూసి మురిసిపోతున్నాను. కాని పరిస్థితి ఇంత దూరం వచ్చేందుకు నాకెందుకు చెప్పలేదమ్మా? అయినా అసలు తప్పు మీ ఆయనే కాదులే అమ్మా, తప్పంతా డబ్బుది. మనిషికి డబ్బు ఎక్కువైనా సమస్యే, తక్కువైనా సమస్యే. డబ్బుంటేనేమో తనకు మించిన వారు లేరని, తాను ఏదనుకుంటే అది చేయవచ్చని సాటివారిని కూడా లెక్క చేయకుండా విర్రవీగుతుంటాడు. అదే డబ్బు లేకపోతే తప్పంతా ప్రభుత్వానిదని, తన స్థితికి కారణం ఇంకెవరోనని రాళ్లను రప్పలను మొక్కుతూ సాకులుగా చూపించి తన అసమర్థతను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ రెండు మనిషిని పతనావస్థకు చేరుస్తాయి. సరే తల్లి, సమస్య నాకు చెప్పావు కదా, ఇక నేను చూసుకుంటా, నాకు వదిలేయి. అల్లుడు గారిని సక్రమ మార్గంలో పెట్టే బాధ్యత నాది. నువ్వేమి దిగులు పడకు. పరిస్థితి చక్కబడే వరకు మన ఇంట్లోనే ఉండు.
అలా కూతురికి ధైర్యం చెప్పి అల్లుడు గోవిందరాజును తనకు కూడా రాతి వెండితో బంగారం తయారు చేసే విద్యపై మక్కువ ఉందని, ఆ విద్యలో తనకు ప్రవేశం ఉందని, ముఖ్యమైన విషయం మాట్లాడాలని కబురు చేశాడు. ఇంకేముంది, అసలే ప్రయోగం పూర్తి కాకముందే ఆస్తులు మొత్తం హరించుకుపోయి ఉన్న గోవిందరాజుకు ఎంతో ఆస్తి ఉన్న మామగారి కబురు విని ఆనందంతో పరిగెత్తుకుంటూ మామగారి ఇంటికి వచ్చాడు.
ఏమో అల్లుడు, నేను విన్నది నిజమేనా? రాతెండిని బంగారం చేసే విద్య నువ్వు కూడా నేర్చుకున్నావట కదా? ఓహో, నా అల్లుడంటే అలా ఉండాలి మరి. ఇంతకు నువ్వు చేసే ప్రయోగాలు ఎంతవరకు వచ్చాయల్లుడు? ఆ ఏమీ లేదు, నాకు కూడా ఆ విద్యలో కొంచెం పట్టు ఉందిలే, అందుకే అలా అడిగాను.
మామగారు అలా అడిగేసరికి గోవిందరాజుకు తన బాధ అర్థం చేసుకునే మనిషి దొరికినందుకు సంతోషం కలిగింది. వెంటనే తాను ఇంతవరకు చేసిన ప్రయోగం గురించి, అందులో కష్టాల గురించి, ఆస్తి అయిపోవటం గురించి, ముడి సరుకు కొనటానికి ఇంకా డబ్బు ఉంటే త్వరలోనే రాతి వెండిని బంగారం చేయగలనని చెప్పాడు.
అర్రెర్రెర్రే, భలే పనైంది అల్లుడు. అసలు కిటుకు తెలియక ఇన్ని సంవత్సరాలు వృధా చేస్తే కదా. నువ్వు నాకు నువ్వు చేసే ప్రయోగం గురించి మొదట్లోనే చెప్పి ఉంటే ఈ పాటికి బంగారం తయారు చేసి ఉండేవాడివి, కేజీలు కేజీలు పోగేసి ఉండేవాడివి కదా. అల్లుడు, నేను కూడా ఆ విద్యలో చాలా తెలుసుకున్నానయ్యా, ఎన్నో ప్రయోగాలు కూడా చేశాను. నీకు తెలియని విషయం ఏంటంటే, ఇన్నాళ్ళు నువ్వు చేసిన ప్రయోగంలో ఒక గొప్ప ముడి సరుకుని కలపకపోవటం వల్ల నువ్వు సఫలీకృతుడు కాలేకపోయావు. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. ముడి సరుకుకి పెట్టుబడి డబ్బు నేనిస్తాను, కానీ ముడి సరుకు తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది. దానికి ఓపిక, శ్రమ చాలా అవసరం. నువ్వు అంత ఓపికగా దగ్గరుండి చేయగలవా లేదా అనేదే నా సందేహం. నువ్వు చేస్తానంటే చెప్పు, నేను పెట్టుబడి పెడతా, నువ్వు బంగారం సృష్టించు. మామగారు, ఆ గొప్ప ముడిసరికి ఏంటండి? త్వరగా చెప్పండి మామగారు. నా పట్టుదల గురించి మీకు తెలియదు. ఒకసారి అనుకున్నానంటే ఎంత కష్టమైనా నష్టమైనా అది సాధించేదాకా దాన్ని వదిలిపెట్టను. చెప్పండి మామగారు, నాకు తెలియని ఆ గొప్ప ముడిసరికి ఎక్కడుంది? అల్లుడు, నువ్వెంతకాలం రాతెండిని బంగారంగా మార్చడానికి ఆహర్నిశలు శ్రమిస్తున్నావు. నీ దగ్గరున్నట్టే నా దగ్గర కూడా ముడిసరుకు ఉంది, కాని అందులో కలపటానికి, రాతెండి బంగారం అవడానికి దోహదపడే ఒక ముఖ్య గొప్ప ముడిసరుకు లేకపోవటం వల్ల నేను ఆ ప్రయోగం మధ్యలోనే ఆపేశానయ్యా. ఇన్నాళ్లకు నా అదృష్టం కొద్దీ నువ్వు దొరికావు. నీ వల్ల ఆ ముడి సరుకును తయారు చేయాలన్న ఆలోచన మళ్లీ పుట్టింది. ఆ ముడి సరుకు ఏంటంటే మరేం లేదయ్యా, అరటి చెట్లు తెలుసు కదా, ఆ అరటి చెట్లకి ఆకులుంటాయిగా, ఆ అరటాకుల మీద నూగు ఉంటది తెలుసు కదా, నూగు నూగు.
ఆ అదే గొప్ప ముడి సరుకయ్యా. దానిని ఒక కింటా వరకు సేకరించాలన్నమాట. ఇక ఆ కింటా నువ్వు సేకరిస్తే దాన్ని దీంట్లో కలిపేస్తే ఇక రాతేండి ఉన్నట్టుండి బంగారంగా మారిపోద్ది అన్నమాట. అయితే అందులో చిక్కేంటంటే అల్లుడు, అది తయారు చేసే వ్యక్తి నీలాంటి గొప్పవాడే ఉండాలి, నీలాంటి పట్టుదల కలిగిన వాడే ఉండాలి, నీలాంటి నిరంతరం ఒకే పని మీద కష్టపడి ప్రయోగం చేసేవాడు కావాలి. ఇంకా ఏంటంటే దాన్ని నీ చేతుల మీదగానే నేను చెప్పిన మంత్రోచ్చారణతో తయారు చేయాలి. ఆ మంత్రం నీకు నేను ఉపదేశిస్తాలేవయ్యా. మామగారు, నన్ను నమ్మి ఇంతటి మహత్కార్యాన్ని నాకు అప్పగించినందుకు నేను ధన్యుని సుమాండి. ఎలాగైనా రాతి వెండిని బంగారం చేయడమే నా లక్ష్యం. దానికోసం ఎంత కష్టమైనా పడతాను. అయితే మామగారు, నాదో సందేహం అండి. కింటా నూగుపోగంటే మాటలా? ఎన్ని అరటాకులు కావాలి? దానికోసం ఎన్ని అరటి చెట్లు పెంచాలి? ఇదంతా ఏ పనేనంటారా? అవునల్లుడు, నేను నీకు ముందే చెప్పానుగా, ఆ ముడి సరుకు తయారు చేయటం అనుకున్నంత సులభం కాదని. నీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. డబ్బు నేను పెట్టుబడిగా పెడతానులే. కావలసినంత భూమిని కొని అరటి తోటలు పెంచి ఈ రోజు నుంచే ముడి సరుకులు తయారు చేసే పనిలో ఉండు.
గోవిందరాజులు పొలం కొని అరటిని వేయటానికి మామగారు ఆర్థికంగా సహాయం చేశాడు. కూలీలు భూమిని బాగుచేసి అరటి మొక్కలకు గుంతలు తీశారు. మామగారు చెప్పిన మంత్రం చదువుతూ అరటి మొక్కలన్నిటినీ భక్తితో నాటాడు. మొక్కలన్నీ ఎదిగాయి. గోవిందరాజులు రోజంతా తోటలో తిరిగి ప్రతి ఆకు నుంచి నూగు తీసేవాడు. వారానికి ఒక్కసారి తాను తీసిన నూగుని తూకం వేసి చూసుకునేవాడు. ఎంత చూసినా గ్రాములు కూడా కావటం లేదు. కింటా నూగు ఎప్పటికి తయారవుతుందోనని డీలా పడిపోయేవాడు. వెంటనే తన మామ మాట గుర్తుకు తెచ్చుకునేవాడు.
ఏమిటో ఎంత తూకం వేసినా గ్రాములు కూడా కావటం లేదు. కింటానూగు అంటే ఎప్పటికవుతుందో ఏమో. ఒక్కో చెట్టు దగ్గర తిరిగి ఒక్కో ఆకు పట్టుకొని తిరిగి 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 కాలు నొప్పెడుతున్నాయి. ఒళ్ళంతా నీరసంగా మారింది. మామగారేమో ముడి సరుకు తీయాలంటే కష్టపడాలి, ఓపిక ఉండాలి, ఇవన్నీ అవన్నీ ఎన్నో చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు. లాభం లేదు. ఎలాగైనా ఇంకొంచెం కష్టపడైనా ఇంకెంతకాలమైనా ఓపికగా కష్టపడి కింటా నూలు పోగు తయారు చేసి రాతెండిని బంగారం చేసి మామగారి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాను.
అలా గోవిందరాజులు తన దృష్టంతా నూగు మీదనే పెట్టి మామ చెప్పిన మంత్రం పాటిస్తూ ఒక్కో చెట్టు తిరుగుతూ ఆకుల నుంచి నూగు సేకరిస్తున్నాడు. అయితే ఇంకో పక్క అతని భార్య కమల రోజూ అరటి ఆకులు, అరటి గెలలు, అరటి దూట అమ్మి డబ్బు సంపాదించింది, దాచిపెడుతూ ఉంది. గోవిందరాజుల ధ్యాసంతా అరటి ఆకు నూగు ఎప్పటికి కింటా అవుతుందా అని, ఎప్పుడు రాతి వెండిని బంగారంగా మార్చాలి అన్న ధ్యాస తప్ప అతనికి ఇంకో ధ్యాస లేదు. రోజు తోటకు వెళ్లి నూగును సేకరిస్తున్నాడు. ఉత్సాహం కొద్దీ దానిని అక్కడే తూకం వేసి చూస్తున్నాడు. రాత్రి పగలు నూగు గురించే కలలు కంటున్నాడు. ఇలా కొన్నేళ్లు గడిచాయి. గోవిందరాజులు నూగును సేకరిస్తున్నారు. ఇంకో పక్క అరటి తోట మీద అతని భార్య సాగించే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. బళ్ళ కొద్దీ అరటి గెలలు, పూలు, అరటి ఆకులు, అరటి దూట అమ్మటానికి పట్టణాలకు వెళ్లిపోతున్నాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అందరికంటే ఎక్కువ వ్యాపారం చేసే అరటి తోటగా మారింది. ఇంకొన్నేళ్లు గడిచాయి. మొత్తం మీద గోవిందరాజులు కింటా నూగు సేకరించాడు.
మామగారు మామగారు మీకు శుభవార్త, కింటా నూగు పోగైందండి. ఇదిగో ఈ బస్తా నిండా అదే. చూశారా, నేను ఎంతో కష్టపడి రేయింబౌళ్ళు నిద్రాహారాలు మాని మీరు చెప్పినట్టు కింటారిటి నూగు సేకరించాను. ఈ రోజుతో నా లక్ష్యం నెరవేరింది. ఇక రాతిండిని బంగారం చేయడమే ఆలస్యం. చెప్పండి మామగారు, ఈ నూగుతో ఎలా రాతిండిని బంగారం చేయాలో చెప్పండి. శభాష్ అల్లుడు, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి నీ దగ్గర ఉన్న దీక్ష, పట్టుదల, కృషి చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. ఇక నీకు డబ్బుకి ఏ లోటు లేదల్లుడు. అమ్మా కమల, ఇంతకాలం అరటి తోట మీద నువ్వేం సంపాదించావు తల్లి? ఒకసారి తీసుకొచ్చి అల్లుడు గారికి చూపించు.
ఇదిగో నాన్న, సంపాదించిన డబ్బంతా ఈ బస్తాలో నింపి ఉంచాను. ఇంకా ఈ వారం అరటి ఆకుల డబ్బు, అరటి జలాల డబ్బు వచ్చేది ఉంది. మొత్తం ఎంత ఉంటుందో నేను లెక్క పెట్టలేదు. ఏమండి, ఒకసారి ఇలా రండి. ఈ బస్తాలో నోట్ల కట్టలు ఈ చాప మీద పోసి లెక్క పెడదాం రండి. భార్య అలా చెప్పేసరికి గోవిందరాజులు మతిపోయినట్టయింది. అసలు తన భార్య అరటి తోట మీద డబ్బు సంపాదించడం ఏమిటో అర్థం కాలేదు. తాను ఇంతకాలం అరటి తోట ప్రయోజనం దాని ఆకుల మీద నూగుతో రాతి వెండిని బంగారంగా మార్చటానికి అని ఇంతకాలం అనుకుంటున్నాను. వెళ్లి భార్యతో కలిసి డబ్బు ఉన్న బస్తాలను చాప మీద కుమ్మరించాడు. ఒక్కసారిగా గోవిందరాజుకు కళ్ళు చెదిరిపోయాయి. కట్టల కొద్దీ డబ్బు గుట్టలుగా ఉంది.
ఏ అల్లుడు, అలాగే డబ్బు కట్టలకే చూస్తున్నావు, అవన్నీ ఎంతుంటాయనుకున్నావు? చూసావా, నీకు తెలియకుండానే నీ చేతికున్న ఐదేళ్లు నీ చేత చేయించిన శ్రమ ఫలించిందని ఒప్పుకుంటావు కదూ. చూడు, నా సలహా ఎంత ఉపకరించిందో. నువ్వు కావాలనుకుంటే నీ భార్య సంపాదించిన డబ్బుతో ఎంత బంగారమైనా కొనుక్కోవచ్చు. రాతెండి నుంచి బంగారం తయారు చేద్దాం అనుకున్న ప్రయోగాల కంటే ఇది చాలా నయం కదయ్యా. అయినా తప్పు నీది కాదులే అల్లుడు, తప్పంతా నువ్వు కష్టపడకుండానే మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిది. ఎప్పుడైతే మనిషికి కష్టం విలువ తెలియకుండా సంపద వస్తుందో అది ఎన్నాళ్ళు ఉండదు. అయాచితంగా వచ్చిన ధనం విలువ తెలియకుండా మసలుకొని చేజేతులారా దాన్ని దూరం చేసుకుంటాడు. అయినా అల్లుడు, ఎవరైనా ఉన్న బంగారాన్ని మెరుగుపరుచుకుంటారు గాని లేని దానికోసం ఉన్నదాన్ని పోగొట్టుకోవటం మూర్ఖు లక్షణం అయ్యా. ఇకనైనా మారి ఉన్న డబ్బుకి విలువనిచ్చి జాగ్రత్తగా కాపాడుకో. అలాగే సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి పనిచెయ్యి. ఎందుకంటే ఖాళీగా ఉన్న మనిషి మనసు దెయ్యాలకు అడ్డాగా మారిపోతుంది. ఆ అవును, చెప్పడం మర్చానాడు, నేను నీతో ఈ అరటి వ్యాపారం చేయించడానికి ఇచ్చిన పెట్టుబడి డబ్బు, నా డబ్బు నాకు తిరిగి ఇచ్చి అమ్మాయిని తీసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళు.
మామగారు చెప్పిన మాటలకు గోవిందరాజులకు కళ్ళు తెరుచుకున్నాయి. మామగారు తనను అరటి నూగు అంటూ మోసం చేసినా తనకు మంచి గుణపాఠం నేర్పాడని, ఎంతో లాభం కలిగించాడని, కామధేనువు లాంటి ఇష్టపడే శరీరం, తెలివిగా ఆలోచించే మనస్సు ఉండగా తనకు డబ్బుకు లోటుండదని గోవిందరాజులు భావించి మామగారికి క్షమాపణతో పాటు కృతజ్ఞత కూడా తెలిపి డబ్బు బస్తాలను బండి మీద వేసుకుని తన ఊరికి బయలుదేరాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.